అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు మీ పర్సన్, తన సిచ్యువేషన్ ఎలా ఉంది, ఈ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ప్రజెంట్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe. Bottom of the deck, Queen of Wands, Ten of Swords, Nine of Cups, the Fool. Present me person మాత్రం కొద్దిగా ఆధ్యాత్మిక దాంట్లో ఉన్నారండి. అంటే మరి ఇది కార్తీక మాసం కనుక గుళ్ళు గోపురాలు తిరగడం, ఎవరైనా గురువులను కలవడం, లేదా ఇలాంటి ఏంటి దీపోత్సవాలలో పాల్గొనడం, లేకపోతే ఏదైనా ప్రవచనాలు వినడం, ఇదేంటి కార్తీక పురాణాలు అవి ఇవి టెంపుల్లలో చెప్తూ ఉంటారు కదా, అలాంటివి వినడం. అంటే కొంచెం భక్తి రీత్యా కొంచెం అంటే తన పద్ధతులు సాంప్రదాయాలకు అనుగుణంగా నడుచుకోవడం, గుళ్ళు గోపురాలకు ఎక్కువగా తిరగడం, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారండి ప్రజెంట్ అయితే. తన ఉన్న పరిస్థితి వర్క్ పరంగా ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వర్క్ డెడికేటెడ్గా ఉన్నారు. అంటే తన కెరియర్కు సంబంధించిన వర్క్, ఆ కెరియర్కి సంబంధించిన వర్క్ పైన ఎక్కువ ఫోకస్డ్గా ఉన్నారు, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే ప్రజెంట్ తను ఉన్న సిచ్యువేషన్ ఏంటి, తను ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే చెప్తున్నానండి. వర్క్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ ఇది పుణ్యమాసం కనుక, కార్తీక మాసం కనుక కొంచెం ఆధ్యాత్మిక చింతనలో ఎక్కువగా ఉన్నారు మీ పర్సన్. కొంచెం గురువులను కలవడం చేయడం అలాంటి వాటిలలో ఉన్నారు. ఇకపోతే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే కనుక మీ పర్సన్ మీ గురించి అంటే తనకు ఆత్మీయులు, తను ఏ విషయమైనా నేను చెప్పుకోగలను, నేను వీళ్ళతో ఈ విషయం చెప్పుకుంటే అది సీక్రెట్గా అలాగే ఉంటుంది, వేరే వాళ్ళ దగ్గర ఓపెన్ అయ్యే ఛాన్స్ లేదు, నా మనసులో ఉన్న ఏ మాటనైనా వీళ్ళతో చెప్పుకోగలను అన్న కాన్ఫిడెన్స్ ఉన్న ఒక వ్యక్తితో మాత్రం మీ గురించిన విషయాలను షేర్ చేసుకుంటున్నారండి. అంటే తనకు చాలా ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో మీ గురించిన విషయాలు, అంటే మీ రిలేషన్కి సంబంధించిన విషయాలని వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి చెప్తున్నారు, ఒక గైడెన్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారనంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళతో ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది అని చెప్పుకుంటే కనుక వాళ్ళు ఒక సజెషన్ ఇవ్వడము, లేదు నువ్వు ఇట్లా రాంగ్ వేలో వెళ్తున్నావు, అలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పడము, లేకపోతే ఇది పద్ధతి కాదు, నువ్వు ఇట్లా ఈ విషయాన్ని లీడ్ చేయమని చెప్పడము, ఏదో ఒక సజెషన్ ఇస్తూ ఉంటారు కదా. అలాంటి వ్యక్తితో వాళ్ళ ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఒక గైడెన్స్ ఇస్తున్నారు మీ పర్సన్కి, ఒక గైడెన్స్ తీసుకుంటున్నారు మీ పర్సన్ వాళ్ళ నుంచి. దేనికి అనంటే మీ విషయంలో, అంటే మీ రిలేషన్లో ముందుకెళ్ళడమా, స్ట్రక్ అయిపోయి ఉన్న రిలేషన్ని ఇంకొంచెం గ్రోత్ చేసుకోవడానికా, మీతో మాట్లాడడానికా, లేదు మళ్ళీ మీతో రీయూనియన్ చేయడానికా, ఇలాంటి విషయాలకు సంబంధించి మీ మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ గురించి అన్నీ మీ గురించి సంబంధించిన ప్రతి దాని గురించి కూడా మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ అంటే థర్డ్ పర్సన్తో, సారీ థర్డ్ పార్టీ అంటే వేరే కాదండి, థర్డ్ పర్సన్ అంటే తనకు ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్ వైజ్గా చెప్తున్నాను, కుటుంబ సభ్యులే కానివ్వండి, ఫ్రెండ్స్ వైజ్గానే కానివ్వండి, తన కొలీగ్సే కానివ్వండి, మీకు వాళ్ళకి సంబంధించిన మ్యూచువల్ ఫ్రెండ్సే కానివ్వండి, వాళ్ళతో షేర్ చేసుకుంటున్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఇక్కడ ఆత్మ పరిశీలన ఎక్కువైందండి. ఒకటి ఆధ్యాత్మికంగా కొంచెము వెళ్తున్నారు కనుక ఆత్మ పరిశీలన ఎక్కువైంది. అంటే ఇక్కడ విషయం ఏంటి అని అంటే నేను ఎక్కడ చెడు చేస్తున్నాను, నేను వేసే అడుగులో ఎక్కడ తప్పిదం, అంటే ఒక పెద్ద మనిషి తరహాలో ఆలోచిస్తున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్, నేను నా పర్సన్ విషయంలో నేను ఈ తప్పు చేశాను, ఇది కరెక్ట్ కాదు కదా, నేను ఇలా చేసి ఉండడం వల్లనే కదా ఈరోజు నా పర్సన్ బాధపడుతున్నారు అన్న ఒక ఫీలింగ్ మాత్రం మీ పర్సన్లో ఉంది. ఒక పెద్ద మనిషి తరహాలో ఆలోచిస్తున్నారు. ఏదో ఫుల్లిష్గా ఒక నిర్ణయం తీసుకొని మీతో ఆర్గ్యూ చేసి మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయిన మీ పర్సనే ఇప్పుడు తన ఆత్మ పరిశీలన ఎక్కువైపోయిందండి. ఇది నేను చేయడం తప్పు, ఇది నేను చేయకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అంటే గడిచిన ఆ అనుభవాలని ఇప్పుడు నెమరు వేసుకున్నట్టు అవుతుంది మీ పర్సన్కి. ఆలోచిస్తున్నారు, ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి, ఒక దారిని వెతకాలి. అంటే ఇక్కడ ఏంటి అని అంటే రిలేషన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నంలోనే మీ పర్సన్ ఉన్నారని మాత్రం ఇక్కడ అర్థమవుతుందండి ఈ రెండు కార్డుల ద్వారా అయితే.
ఆలోచన, ఒక మంచి దారి వెతుక్కోవాలి, నా రిలేషన్ని గ్రోత్ చేసుకోవడానికి ఒక మంచి దారి వెతుక్కోవాలి అన్న ఆత్మ పరిశీలన. ఇంకోటి ఏంటి అని అంటే మిమ్మల్ని బాధ పెట్టిన విధానం కూడా మీ పర్సన్కి గుర్తొస్తుంది కనుక అందులో కూడా ఒక ఆత్మ పరిశీలన మాత్రం స్టార్ట్ అయిందండి. మా పర్సన్ ఇంత మంచిగా మారిపోయారా మేడం, ఇంత పాజిటివ్గా అంటే రీడింగ్లో అదే వచ్చిందండి. తర్వాత నా కామెంట్లలో పెడతారు ఇది సోదని, ఇది ఫేక్ అని, నేను అబద్ధం చెప్తున్నానని ఏవేవో పెడతారు. మీరు ఎవరు ఎన్ని పెట్టుకున్నా రీడింగ్లో వచ్చింది చెప్పడం నా ధర్మం. రీడింగ్లో వచ్చింది వచ్చినట్టే నేను చెప్తాను. ఎవరో ఎవరో ఒక్కరు కామెంటు అలా పెట్టారని చెప్పి ఇక్కడ రీడింగ్ వచ్చిందాన్ని షుగర్ కోటింగ్ ఇచ్చి నేను చెప్పనండి. ఇక్కడ ఏది వస్తే అదే చెప్తాను. ఆత్మపరిశీలన చేసుకుంటున్నారండి మీ పర్సన్. ఇంకొకటి ఏంటి అని అంటే మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని మాత్రం మీ పర్సన్ కోరుకుంటున్నారు. అంటే చూడండి, ఇక్కడ ఆధ్యాత్మిక పరంగా కొంచెం గురువుల గైడెన్సే కానివ్వండి, తనకు ఇష్టమైన వాళ్ళ గైడెన్స్ తీసుకుంటున్నారు, ఒక ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు, మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీని కోరుకుంటున్నారు. అంటే మీ రిలేషన్ని హ్యాపీగా ముందుకు తీసుకెళ్ళడం కానీ, లేకపోతే మీ రిలేషన్లో ఒక మంచి గ్రోత్ని తీసుకురావాలన్న ఆలోచన మాత్రం మీ పర్సన్కి 100కు 200% ఉందండి. ఇక్కడ ఏంటి అని అంటే తను వర్క్ డెడికేటెడ్గా ఉన్నారు. వర్క్ చేసుకుంటూ కూడా ఈ రిలేషన్ పట్ల ఎలా పనిచేయాలి, ఈ రిలేషన్కి సంబంధించి నేను ఎలా ముందుకెళ్ళాలి, నా అడుగు ఎలా వేయాలి అంటే గతంలో వాళ్ళు తిన్న దెబ్బ చాలా పెద్దది కదండి. ఎందుకంటే వాళ్ళు చేసిన అవమానము అలాంటిదే, మీకు వాళ్ళు కొట్టిన దెబ్బ అలాంటిదే, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన విధానం అలాంటిదే. అలాంటి ఒక చర్యల వల్ల ఏమైంది ఈ రోజునంటే మీ పర్సన్కి మీరు కాకుండా పోయే స్థితి వచ్చింది. మీరు కూడా ఎన్ని రోజులు భరిస్తారు ఒక పర్సన్ని సంవత్సరాల తరబడి వాళ్ళ వెంబడి పడుతూనే నువ్వంటే ఇష్టము, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బతకలేను అని చెప్పి మీరు కూడా నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి లేని ఓపికను తెచ్చుకొని కూడా మీ పర్సన్ని మీరు ప్రాధేయపడిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఈ రిలేషన్ని వదులుకోవడం ఇష్టం లేక, ఆ పర్సన్ని వదులుకోవడం ఇష్టం లేక, ఆ పర్సన్ మీకు దూరం అయితే మీ మనసు ప్రశాంతంగా ఉండదు అన్న ఒక్క కారణంతో కూడా మీ పర్సన్తో రిలేషన్ కంటిన్యూ చేయాలని మీరు ఎన్నో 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 బాధలు పడ్డారు, ఎన్నో అవమానాలు పడ్డారు. మీ పర్సన్ మిమ్మల్ని చీ అన్నా, తూ అన్నా, పట్టించుకోకపోయినా, ఫోన్ చేయకపోయినా, ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, మెసేజ్కి రిప్లై ఇవ్వకపోయినా, మీ ముఖంలో ముఖం పెట్టి కనీసం మాట మాట్లాడకపోయినా ఆ పర్సన్ కావాలని కోరుకున్నారు. అయినా కూడా మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారు. నిజంగా మీరు ఏదో పట్టువదలని విక్రమార్కుల్లాగా సంవత్సరాల తరబడి కూడా ఈ రిలేషన్ కోసం పోరాడిన వాళ్ళు చాలామంది ఉంటారండి. అలాంటి వాళ్ళకు మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న రోజుల్లో ఒక్క మాట గట్టిగా అంటే ఏ చీపో నువ్వేంటి నాతో పెద్దగా మాట్లాడేది, అసలు నువ్వు నాకు సెట్టే కావు, నన్ను ఇన్ని మాటలు అనాల్సిన అవసరం ఏంటి, నువ్వు నన్ను వద్దనుకున్న తర్వాత నువ్వు నన్ను వద్దనుకున్న తర్వాత నేను మాత్రం నిన్ను ఎందుకు కావాలనుకుంటాను అని చీకొట్టిపోయే మనుషులు కూడా ఉన్నారండి. అలాంటి ఈ రోజులలో మీరు సంవత్సరాల తరబడి మీ పర్సన్ కోసం, వాళ్ళ ప్రేమ కోసం మీరు వెంపర్లు ఆడుతూ వెయిట్ చేస్తూనే ఉన్నారు. అందుకే అంటున్నారు పట్టు వదలని విక్రమార్కుల్లాగా మీ పట్టుదల మాత్రం, దానికి మాత్రం హ్యాట్సాఫ్ చెప్పాలండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా, మళ్ళీ మిమ్మల్ని తిరిగి ప్రేమిస్తారా అన్న విషయం పక్కన పెడితే ఆ పర్సన్ కోసం మీరు పడే తాపత్రయం ఉంది చూడండి. మీ పర్సన్ ఇంకొక 100 జన్మలు ఎత్తినా కూడా మీలాంటి ప్రేమ వాళ్ళకి దొరకదు, మీలాంటి మనిషి వాళ్ళకి దొరకరు. అలా వాళ్ళు చాలా దురదృష్టవంతులండి. ఒక రకంగా చెప్పాలంటే మీరే అదృష్టవంతులు. ఎందుకంటే ప్రేమించే మనసుని దేవుడు మీకు ఇచ్చారు, ఒక మంచి మనసుని దేవుడు మీకు ఇచ్చాడు. ఆ మంచి మనసుతో ఒక వ్యక్తిని అభిమానించే అంత కెపాసిటీ మీకు ఇచ్చారు. మీరు అదే విధంగా ఒక మనిషి వద్దన్నా కూడా అంత ఎత్తులో మీరు ప్రేమిస్తున్నారు అని అంటే నిజంగా ప్రేమ ఇవ్వడంలో మీరు అసలు ఎక్కడ తీసిపోలేదు. మీరు అదృష్టవంతులేనండి. కాకపోతే మీ పర్సన్ ప్రేమ మీకు అందకపోవడంలో దురదృష్టం ఫేస్ చేస్తున్నారేమో అంతే తప్పితే మీరు అదృష్టవంతులు. ఎక్కడ మీ దురదృష్టవంతులు ఎవరు అంటే మీ పర్సనే. ఎందుకంటే ఇంత ప్రేమని మీరు ఇస్తూ ఉంటే, ఇంత కేరింగ్ని ఇస్తూ ఉంటే తీసుకోవడంలో వాళ్ళకి ఏం పోయింది? కాకపోతే అక్కడ అంది వచ్చిన ప్రేమ నచ్చదు, కావాలనుకున్న మనిషి నచ్చరు, వెంపర్లాడుతున్న మనుషులు నచ్చరు, నువ్వే నా ప్రాణం అనే మనుషులు నచ్చరు. వాళ్ళని కేర్ చేయని వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ మీద ఇంకా పడి చచ్చిపోతారు. ఎందుకంటే వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, వీళ్ళు ఎమోషనల్గా ఉంటారు. ఇక్కడ వీళ్ళకి ప్రేమ కావాలి, ఇంకా పడి చచ్చిపోతూ ఉంటారు వాళ్ళ మీద. వాళ్ళతో మాట్లాడాలని, వాళ్ళకి ఫోన్ చేయాలని, వాళ్ళకి మెసేజ్లు చేయాలని, వాళ్ళకి కనిపించాలని, ఆకారాలు రూపాలు మార్చేసుకోవడం, డ్రెస్సింగ్ సెన్స్ను మార్చేసుకోవడం, మంచి లుక్తో వాళ్ళకి కనిపించాలని ఆరాటపడడం, 10 గంటలకు ఆఫీసులు ఉంటే 9 గంటలకే వెళ్ళి కూర్చోవడం, అంటే వాళ్ళ కోసం వెయిట్ చేయడం అనమాట, వాళ్ళ కోసం ట్రై చేయడం. ఇక్కడ మీరు ఇస్తున్న ప్రేమ వాళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎప్పుడు అవైలబుల్లో ఉంటారు కదండి మీ పర్సన్కి. అందుకు పెద్దగా పట్టించుకోరు మీ పర్సన్ మిమ్మల్ని. అక్కడ అన్అవైలబుల్లో ఏదైతే ఉందో అది కావాలి మనిషికి, అవైలబుల్లో ఉన్నది ఎప్పుడూ వద్దు. అది ఇక్కడ వర్క్ పరంగా ఆలోచిస్తున్నారు. ఇంకొకటి ఈ రిలేషన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి, ఒక గ్రోత్ సాధించాలి. ఇందులోని వర్క్ పరంగా, రిలేషన్ పరంగా కష్టపడుతున్నారండి. అంటే గతంలో మీకు చేసింది చెప్పానండి ఇందాక. ఇప్పుడు మాత్రం మీ పర్సన్ వర్క్ పరంగా, రిలేషన్ పరంగా కొంచెం కష్టపడుతున్నారండి, ఎదురు చూస్తున్నారు. అంటే నా రిలేషన్లో ఒక మంచి ఒక మార్పు ఎప్పుడు వస్తుంది, ఆ మార్పు నాకు కావాలి, ఆ మార్పు కోసం నేను వెయిట్ చేస్తున్నాను అని ఇంకా దీర్ఘంగా, అంటే చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి. ఆలోచనలో మునిగిపోతున్నారు. ఒక మాటలో చెప్పాలంటే మీ పర్సన్ తన మనసులో ఏదో ఉందండి, అది బయట పెట్టలేకపోతున్నారు. ఏంటి ఆ విషయము అని అంటే గనక మిమ్మల్ని దూరం పెట్టి, మిమ్మల్ని చీకొట్టి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన విషయం మీ పర్సన్ మనసులో పదే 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 ముళ్ళు కుచ్చినట్టు కుచ్చుతూనే ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలు అల్లరి చేస్తూ ఉంటేనే ఒక దెబ్బ చెంపమించేస్తే కొట్టంగానే వాళ్ళు ఏడుస్తూ ఉంటే 2 నిమిషాలకే మనం అయ్యో పాపం ఒక దెబ్బ వేసాం కదా, అయ్యయ్యో ఎంత బాధపడుతున్నారని చెప్పి మళ్ళీ ఎత్తుకొని ముద్దాడడమో చేయడమో చేస్తూ ఉంటాం. చిన్నపిల్లలే మళ్ళీ వాళ్ళకి నిజంగా అంత జ్ఞానం కూడా ఉండదు, కొట్టారన్న సెన్స్ కూడా వాళ్ళకు ఉండదు పాపం. అలాంటి విషయంలోనే మీరు అంత సెన్సిటివ్గా మీలాంటి వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ మిమ్మల్ని బాధ పెట్టి, మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, మీ బాధకు కారణమై మీ జీవితాన్నే కోల్పోయే విధంగా ఒక రకంగా డబ్బు పరంగా కానివ్వండి, మిగతా విషయాల్లో కానివ్వండి, కెరియర్ పరంగా కానివ్వండి, ఫ్యామిలీ పరంగా అన్నీ కోల్పోయి ఉన్నారు ఈ రోజుకు మీరు. ఇలాంటి ఒక పొజిషన్లో మిమ్మల్ని ఉంచడానికి ఉన్నందుకు కారణం తనే అన్న ఫీలింగ్ కూడా మీ పర్సన్లో ఉందండి. అంటే తెలియని ఒక న్యూనతా భావం మాత్రం మీ పర్సన్ మనసులో 100కి 100% ఉంది. అంటే లోపల లోపలే ఒక తెలియని పెయిన్ అనుభవిస్తున్నారు మీ పర్సన్. తను చేసిన తప్పుకి పెయిన్ అనుభవిస్తారు. తన మనసులో చాలా ఉందండి. నా పర్సన్ ఇలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు, మీ గురించి నేను అనవసరంగా తప్పు చేశానన్న ఫీలింగ్, ఇవి చాలా ఉన్నాయి మీ పర్సన్లో. ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలన్న ఆలోచన మాత్రం చాలా ఉంది. అంటే ప్రెసెంట్ తన ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అని అంటే కనుక ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి, అది మీ గురించే తీసుకోవాలి. తనకు వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా అది పెద్దగా లెక్క చేయట్లేదు, మైండ్లోకి తీసుకోవట్లేదు. మీ గురించిన ఆలోచన మాత్రమే ఇప్పుడు తన మనసులో ఉంది, మైండ్లో ఉంది. దానికి సంబంధించిన నిర్ణయం మాత్రమే తీసుకోవాలనుకుంటున్నారండి మీ పర్సన్. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు మిమ్మల్ని పెట్టిన బాధలకే కానివ్వండి, మిమ్మల్ని చేసిన మోసానికే కానివ్వండి, మిమ్మల్ని దూరం పెట్టిన విధానానికే కానివ్వండి, ఏదోలాగా మీరు హర్ట్ అయిపోయి మీరు బాధపడుతూ మీరు వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోతారేమో అని భయపడుతున్నారు, బాధపడుతున్నారు. అంటే ఇక్కడ నిజంగా మీ రిలేషన్ ఒక రకంగా ఒక 80% అనుకోండి, బ్రేకప్ సిచ్యువేషన్కే వచ్చేసింది. అంటే ఇక్కడ మీ పర్సన్ వదులుకొని వెళ్ళిపోయినా మీరు వదులుకోకపోవడం వల్ల ఈ రిలేషన్ ఒక 10-20% అలా ఉండింది. మీరు కూడా వదిలేసుకుంటే ఇంకా తెగిన దారమే ఈ రిలేషన్, అక్కడ ఏం లేదు, అటో ముక్క ఇటో ముక్క అయిపోతుంది. ఇక్కడ ఏంటి మీ పర్సన్ ఇక్కడ 80% వదులుకున్నా కూడా మీకు ప్రేమ ఉండడం వల్ల, మీరు ఇంకా పాకులాడుతూ ఉండడం వల్ల ఈ రిలేషన్ మళ్ళీ ఒక గ్రోత్ వస్తుంది అనుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు అనుకోవడం వల్లనే మీ పర్సన్లో కూడా ఒక మార్పు అనేది వచ్చింది. ఆ మార్పు వచ్చిన తర్వాత ఏమనుకుంటున్నారంటే, నేను చేసిన పనులకు, నేను పెట్టిన టార్చర్కి, నేను పెట్టిన బాధలకి నా పర్సన్ నా నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతారో ఏమో, ఇప్పుడు నేను కావాలనుకుంటున్నా కూడా నా పర్సన్ యాక్సెప్ట్ చేస్తారో లేదో, నా నుంచి దూరం వెళ్ళిపోతారో ఏమో, ఎందుకంటే నువ్వు ఇంత బాధ పెట్టిన తర్వాత నీ దగ్గర నాకు ఏం సంతోషం ఉందని నేను ఉండాలి. ప్రతి క్షణం ఏడ్పించడానికి ట్రై చేసావు. నేను మంచిగా మాట్లాడుతున్నా ఒక మంచి మాట లేదు, నవ్వుతూ మాట్లాడినా ఒక మంచి మాట లేదు, ఒక బయటికి వెళ్దామన్నా మంచి రెస్పాన్స్ లేదు, నాకు ఏవి వద్దు, నాకు వేరే ఎలాంటి సుఖాలు కానీ, డబ్బు కానీ, తిరగడం కానీ, బయటికి వెళ్ళి నాకు ఏది వద్దు, నీ ప్రేమ చాలు, ఒక్క మాట మాట్లాడితే చాలు, ఒక్కసారి చూస్తే చాలు అనుకోని ఉన్న మీకు కూడా అంటే ఇక్కడ మీరు చేసిన వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల, వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్ల, మీరు వాళ్ళ నుంచి ఎక్కడ మూవ్ ఆన్ అయిపోతారో, వాళ్ళ నుంచి ఎక్కడ వెళ్ళిపోతారో అన్న బాధ మాత్రం మీ పర్సన్లో కనిపిస్తుందండి. అంటే ఒకటి ఏంటి అని అంటే తను చేసింది ప్రతిదీ మీ పర్సన్కి గుర్తొస్తుంది. ఇంకొకటి ఇలా చేయకుండా ఉంటే బాగుండు అని కూడా అనిపిస్తుంది. నేను చేసిన పని వల్ల మళ్ళీ నా పర్సన్ దగ్గరికి నేను ఏ మోహం పెట్టుకొని వెళ్ళాలి అన్న ఆలోచన కూడా మీ పర్సన్లో ఉందండి. ఇక్కడ ఏంటి అని అంటే మీతో తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవాలని మాత్రం అనుకుంటున్నారు. ఎలా అంటే ఒక రకమైన పాజిటివ్ వైబ్స్తో వచ్చింది కనుక రీడింగ్, ఇక్కడ ఫీలింగ్స్ కూడా అలాగే ఉన్నాయి మీ పర్సన్ది. మీతో మాట్లాడాలి, మీతో ఫీలింగ్స్ షేర్ చేసుకోవాలి అంటే మీ మీ అంటే మీ రిలేషన్లో గతంలో జరిగిన ఆ జ్ఞాపకాలన్నీ ఒకేసారి గుర్తొచ్చేస్తున్నాయి. అంటే మీ పర్సన్ ఒక రకంగా ఇక్కడ ఎమోషనల్గా అయ్యారు. ఇప్పటి వరకు ఉన్న ప్రాక్టికల్ కాస్త తగ్గి మీ పర్సన్ కొంచెం ఎమోషనల్గా తయారయ్యారనమాట. అందుకే ఒకలాంటి ట్రాన్స్ఫర్మేషన్ మీ పర్సన్లో వచ్చింది. లేకపోతే మీరు కావాలి, మీ రిలేషన్ కావాలి, మీ దగ్గరికి రావాలి, మీ గురించి నలుగురితో మాట్లాడడం అంటే మిమ్మల్ని బ్యాడ్ చేయాలని కాదండి, ఒక సజెషన్ తీసుకోవడం, ఒక గైడెన్స్ తీసుకోవడం, అలా మాట్లాడడం, మీతో న్యూ బిగినింగ్ చేయాలని అనుకోవడం. మీరంటే మీ ప్యాషన్కి, మీ పర్సన్కి చాలా ప్యాషన్, అట్రాక్షన్ చాలా ఉందండి. చాలా అట్రాక్షన్ ఉంది మీరంటే. అండ్ మేబీ అందుకే కావచ్చు మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. ప్రేమ ప్రేమ ఉంది, అట్రాక్షన్ అట్రాక్షన్ ఉంది. రెండు కలిసిన చోట ఆ మనిషిని వదులుకోవడం అంత సాధ్యం కాదు. అందుకే మీ పర్సన్ మళ్ళీ తనకంటూ ఒక దారి వెతుక్కొని మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ మీతోని హ్యాపీగా ఒక ఫ్యామిలీ రిలేషన్ని కోరుకుంటున్నారు. పెళ్ళి కాని వాళ్ళకైతే ఫ్యామిలీని ఏర్పాటు చేసుకోవాలని, పెళ్ళైన వాళ్ళకైతే ఈ రిలేషన్లో హ్యాపీగా మూవ్ అవ్వాలని, ఏ గొడవలు లేకుండా, ఏ తప్పిదాలు లేకుండా, మీ లైఫ్లోకి మళ్ళీ ఇంకొక థర్డ్ పర్సన్ అంటూ రాకుండా ఉన్న లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలన్న ఉద్దేశంతో మాత్రం మీ పర్సన్ ఉన్నారండి. అదే ఆలోచిస్తున్నారు మీ గురించి. మీరు ఏం చేస్తే హ్యాపీగా ఉంటారు అన్న ఆలోచన మీ పర్సన్లో ఎక్కువగా ఉందండి ప్రెసెంట్ అయితే. ఇక్కడ ఏంటి అని అంటే మీరు వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారండి. అంటే ఒక మనిషి పరిచయము కొందరిని ఏంటి అని అంటే అధపాతాళానికి తొక్కేస్తుంది, చాలా దీన స్థితికి పంపించేస్తుంది. ఉదాహరణకు మీరేనండి. ఇక్కడ మీ పర్సన్ పరిచయం కానీ, మీ పర్సన్తో మీ రిలేషన్ కానీ ఇక్కడ ఏమైంది అని అంటే మిమ్మల్ని అధపాతాళానికి తొక్కేసింది. అంటే ఎందుకు కొరగాకుండా చేసింది. వాళ్ళ పరిచయమే కానివ్వండి, వాళ్ళతో మీకున్న రిలేషనే కానివ్వండి. అంటే మీరు అటు సొసైటీలో కానీ, ఇటు కుటుంబంలో కానీ, ఆర్థిక పరంగా కానీ, మానసికంగా కానీ ఎంత దృఢంగా ఉండే మీరు ఒక్కసారి వీక్ అయిపోయారు. అంటే ఒక్కొక్కసారి మిమ్మల్ని మీరు అనుకుంటే గనక ఇది నేనేనా, లేకపోతే నా డూప్ ఏమైనా ఇక్కడ పక్కన ఉన్నారా? ఒకప్పుడు నేను ఎలా ఉండేవాడిని, ఎలా ఉండేదాన్ని, చాలా యాక్టివ్గా నా పనులు నేను చేసుకుంటూ 10 మందికి హెల్ప్ చేస్తూ ఎంత హ్యాపీగా ఉండేదాన్ని. అసలు నాకు సమస్యలే రావు అనుకున్న టైంలో నా పర్సన్ సడన్ ఎంట్రీ ఇచ్చి సమస్యలు ఇలా ఉంటాయని నాకు ఒకటి గుణపాఠం నేర్పించి వెళ్ళిపోయారు అన్నట్టు మీ లైఫ్ ఉంటే, మీ పర్సన్ ఏమనుకున్నారు అని అంటే, మీ పర్సన్కి మాత్రం మీరు ఒక లక్కీ ఛాన్స్ అండి నిజం చెప్పాలంటే. ఎందుకు అంటే వాళ్ళు చూడని ప్రేమను మీరు ఇచ్చారు, అసలు అనుభూతి లేని అభిమానాన్ని ఇచ్చారు, ఫిజికల్ నీడ్స్ని ఇచ్చారు, ఫైనాన్షియల్ సపోర్ట్ని ఇచ్చారు, కేరింగ్ని ఇచ్చారు. వాళ్ళ మీద మీరు ఎంత ప్రేమ చూపించాలో ఒక అమ్మ నాన్న వాళ్ళ ప్రేమని మించి కూడా వాళ్ళకు మీరు చూపించారు. నిజంగా మీ పర్సన్ అదృష్టవంతులే కదా, అందుకే అనుకుంటున్నారు ఇప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే వాళ్ళకి విష్ ఫుల్ఫిల్మెంట్ అంటే వాళ్ళకి అపజయం అనేదే ఉండదండి. ఇప్పుడు మనస్ఫూర్తిగా కావాలనుకున్న ప్రేమ పక్కనే ఉంటే వాళ్ళు ఆర్థికంగా దిగజారిపోయినా నిజంగా 2 పూటలు తినని వాళ్ళు ఒకే పూట తిన్నా కూడా ప్రేమించిన మనిషి పక్కన ఉండి వాళ్ళ సపోర్ట్ ఉండి వాళ్ళ ప్రేమానురాగాలు ఉంటే ఏ జంటైనా చాలా హ్యాపీగా ఉంటారండి. ఒక రిలేషన్ హ్యాపీగా ఉండాలంటే డబ్బే కావాలని లేదు. వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ప్రేమ అనురాగాలు అసలు వాళ్ళ జీవితాన్ని ఎవ్వరు కూడా బీట్ చేయలేరు. అంత హ్యాపీగా ఉంటారు వాళ్ళు. కోటీశ్వర్లు కూడా వేస్ట్ అండి వాళ్ళ ముందు. అంటే ఆ రిలేషన్లో వాళ్ళు పొందుతున్న అనుభూతి, వాళ్ళు పొందుతున్న ఆనందం, వాళ్ళు మామూలు ఒక గుడిసెలో ఉండి కూడా ఎంత ఆప్యాయంగా ఎంత ప్రేమగా ఉంటారు. మామూలుగా ఉన్నా కూడా మిద్దెలలో మేడలలో ఉన్న వాళ్ళ ప్రేమల కంటే గుడిసెలలో ఉన్న వాళ్ళు ఎంత ప్రేమను అనుభూతి చెందుతూ ఉంటారు. నేను ఇలా పోల్చానని అనుకోకండి, చెప్తున్నాను. డబ్బే ఒకటే ముఖ్యం కాదు. ఇప్పుడు మీ పర్సన్ ఒకప్పుడు మిమ్మల్ని డబ్బు కోసం యూజ్ చేసుకున్నారు, డబ్బు కోసం వాడుకున్నారు, తనకు కావాల్సిన అవసరాలన్నీ మీ నుంచి తీసుకున్నారు. కానీ మీరు ఏ రోజు మీ పర్సన్ నుంచి డబ్బు కావాలనుకోలేదు, ఏ నీడ్స్ కావాలనుకోలేదు. కేవలం మీ పర్సన్ నుంచి మీరు కోరుకుంది ఒక ప్రేమ, అనురాగం, ఇంత కేరింగ్ అంతే. మీ పర్సన్ మీ నుంచి చాలా కోరుకున్నారు. ఇటు మీరు అన్నీ ఇచ్చారు కనుకే ఈరోజు మీ పర్సన్ దృష్టిలో మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ మెటీరియల్ అన్నమాట. అంటే వాళ్ళ జీవితాన్ని ఒక మలుపు తిప్పే ఒక వ్యక్తి మీరు, ఆనందకరమైన జీవితాన్ని మలుపు తిప్పే వ్యక్తి మీరు. ఇక్కడ ఏంటి అని అంటే తనకు మిమ్మల్ని బాధ పెట్టిన పెయిన్ మాత్రం చాలా ఉందండి. చెప్పాను కదా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారని, ఆ పెయిన్ మాత్రం అనుభవిస్తున్నారు. ఎందుకంటే మిమ్మల్ని చాలా అంటే ఎన్ని రకాల బాధ పెట్టాలో అన్ని మెథడ్స్ని మీ పర్సన్ యూజ్ చేసుకున్నారు. ఏ మెథడ్ని మీ పర్సన్ ఫాలో అవ్వకుండా లేరు.
ఒక మనిషి బాధపడడానికి ఎన్ని రకాలు కష్టపెట్టాలో, ఎన్ని రకాల బాధ పెట్టాలో అన్నీ మిమ్మల్ని పెట్టారు. ఇప్పుడు మాత్రం తను పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని పెట్టిన బాధ అంతా గుర్తొస్తుంది కదా, మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలనిపిస్తుంది కదా. కారణం ఏదైనా కావచ్చు, మీ దగ్గరికి మాత్రం రావాలనిపిస్తుంది, మీ పర్సన్కి మీతో ఉండాలనిపిస్తుంది. అంటే వాళ్ళు ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళ జీవితంలో ఎదుర్కొంటున్న ఉన్న పర్సన్స్ వాళ్ళకంత ప్రేమను ఇవ్వకపోవచ్చు, అంత ఆప్యాయతను ఇవ్వకపోవచ్చు. లేదు మీరు ఇస్తున్న ప్రేమ, కేరింగ్ వాళ్ళకు పోగొట్టుకుంటున్నామన్న ఫీలింగే కలగచ్చు. మీరు తప్ప వాళ్ళ జీవితానికి అంత ఆనందాన్ని ఇచ్చే వ్యక్తి లేరు అనుకోవచ్చు. కారణం ఏదైనా కావచ్చు, మీ లైఫ్లోకి మాత్రం రావాలనుకుంటున్నారు. మిమ్మల్ని బాధ పెట్టినందుకు మాత్రం పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ మీతో లాంగ్ టర్మ్ రిలేషన్ కోరుకుంటున్నారు. చెప్పాను కదా మీకు మీ పైన చాలా ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉంది, ప్యాషన్ ఉంది, అన్నీ ఉన్నాయి మీ పైన. మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ని మాత్రం కోరుకుంటున్నారు. అందుకు దేవుణ్ణి మాత్రం పదే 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 వేడుకుంటున్నారండి. స్టార్టింగ్లోనే మనకు ఒక కార్డు వచ్చింది, దేవుణ్ణి మాత్రం ప్రతి సెకండ్ వేడుకుంటున్నారు మీ పర్సన్, మీతో తన జీవితాన్ని మళ్ళీ ముడి వేయాలి అని, వాళ్ళు మీ జీవితంలోకి రావాలి అని. ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో, ఈ రీడింగ్ ఎంతమందికి నచ్చుతుందో తెలియదు. ఒకటి ఏంటంటే రీడింగ్ పాజిటివ్గా వస్తే తీసుకోవడం తగ్గిస్తున్నారు. ఎందుకంటే పాజిటివ్ వైబ్స్ ఉంటేనే మైండ్ ఫ్రెష్ అవుతుంది. నిజంగా ఇలాంటి ఒక సిచ్యువేషన్ మీ జీవితంలో జరిగితే మీరు ఎంత హ్యాపీగా ఉంటారు. ఒక మంచి రీయూనియన్ జరుగుతుంది, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తున్నారంటే చాలామంది తీసుకోలేకపోతున్నారు. ఇది జరుగుతుందా, ఇది అవుతుందా? ఎప్పుడు ఒక నేను నా వ్యూవర్స్కి నేను చెప్పేది ఒకటేనండి, ఎప్పుడు కూడా నెగిటివ్ మైండ్ సెట్తో ఉండకండి ప్లీజ్. మీకు ఈ రీడింగ్ వచ్చింది అని అంటే ఈ రీడింగ్ నాకు ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది, నేను కూడా ఎందుకు హ్యాపీగా ఉండను, నా పర్సన్ తిరిగి వస్తారన్న ఒక హోప్తో ఉండండి తప్పితే, వస్తారు అని అంటే నేను వస్తారు అనగానే మీ లైఫ్లోకి రాకపోవచ్చు. కానీ ఎందుకు నెగిటివ్ థింక్ చేస్తారు? వాళ్ళు రారు, వాళ్ళు చేయరు అంటే మీరు అనుభవించిన అనుభవాలు, మీరు పడిన పెయిన్ ఉంటుండొచ్చు. కానీ ప్రతిదాన్ని నెగిటివ్ వేలో చూడకండి. ఎప్పుడు మైండ్ సెట్ని నెగిటివ్గా ఉంచుకుంటే పోయిన వాళ్ళు వెళ్ళిపోతారండి, ఉన్న మీరు మాత్రం చాలా బాధపడతారు. ఎప్పుడు నెగిటివ్ని భారంగా మోస్తూ ఉంటే మీ ఫ్యూచర్ ఏమవుతుంది, మీ హెల్త్ ఏమవుతుంది, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏమవుతారు? ఎప్పుడు ఒక నెగిటివిటీతోనే మనిషి జీవితం గడపడం చాలా నరకమండి. ఎక్కడో ఒక దగ్గర పాజిటివ్ ఉండాలి. ఇలాంటి జీవితం నాకు వస్తుందేమో, నిజంగా దేవుడి మీద హోప్ పెట్టి వస్తే బాగుండని ఒక ఆశా దృక్పథంతో ఉండండి. కానీ ప్రతిదీ నెగిటివ్గా అనుకోకండి. అంటే మీ బాధలు నేను చూడలేదు, మీరు ఎంత బాధపడ్డారో నాకు తెలీదు, మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు గడపచ్చు. కానీ ఒకటి నేను చెప్పేది ఏంటంటే పాజిటివ్ థింకింగ్ చేస్తే ఎక్కడో ఒక దగ్గర పాజిటివ్ జరుగుతుంది అనేది నా ఒపీనియన్. అందుకే నేను చెప్తున్నాను. ఇప్పుడు నాకు మళ్ళీ కూడా కింద కామెంట్లు పెట్టచ్చు, మీరు చెప్పేవాళ్ళు చెప్తారు మేడం మీకేంటి, అనుభవిస్తున్న మాకు కదా తెలిసేది అని పెడతారు. ఎందుకంటే కామెంట్లు పెట్టడానికి ఒక చెయ్యి ఉంటే సరిపోతుంది, కీబోర్డు మీద వేలుంటే సరిపోతుంది, ఇష్టమున్న కామెంట్లు పెట్టచ్చు. కాకపోతే ఎవరైనా హ్యాపీగా ఉండాలనే నేను కోరుకుంటానండి. మీరు హీల్ కావాలనే నేను ప్రతి రీడింగ్ చేస్తున్నాను. పాజిటివ్గా ఒక రీడింగ్ వచ్చిందని అంటే మాత్రం మాకు ఇది కాదు అది కాదు అని అనకండి. మీరు పాజిటివ్గా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సరే, మీ జీవితంలో ఇలాంటి సిచ్యువేషన్ రాకపోవచ్చు, జరగకపోవచ్చు, కానీ జరిగితే బాగుండు అన్న ఒక ఆశా దృక్పథంతో ఉంటే తప్పు లేదు కదా. మేబీ జరగచ్చేమో, మీకు రిజనేట్ అవ్వచ్చేమో. ఇంకొకటి, వాళ్ళ స్ట్రెంత్ అంతా మీరే అనుకుంటున్నారండి. అంటే గతంలో ఉన్నప్పుడు మీరు వాళ్ళకి అన్ని రకాలుగా ఉపయోగపడి వాళ్ళ బాగోగులు అన్నీ చూసుకున్నారు కదా, వాళ్ళ స్ట్రెంత్ అంతా ఇప్పుడు మీరే అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారండి మీ పర్సన్. ఆన్లైన్లో ఆఫ్లైన్లో మిమ్మల్ని చాలా స్పై చేస్తున్నారు. మీరంటే మీ పర్సన్కి చాలా ప్రేమ, మీకు ప్రేమ ఉంది, మీకు లేదని కాదు. కాకపోతే ఇప్పుడు తిరిగి వచ్చే సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు కనుక ఇంకొంచెం ఎక్కువ కనపడుతుంది. మీదేమో మూగ ప్రేమ అయిపోయింది ఇప్పుడు, వాళ్ళదేమో బయటికి చూపించే ప్రేమ అవుతుంది ఇప్పుడు. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ అండి. ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది, విడదీయలేని సంబంధంగా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఓవరాల్గా ఏంటి అని అంటే తను మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తన ఉన్న సిచ్యువేషన్ అయినా ప్రెజెంట్ బాగుంది, మీ దగ్గరికి రావాలన్న ఆలోచన కూడా చాలా బాగుంది. రీడింగ్ చాలా పాజిటివ్గా వచ్చింది. అందరూ కూడా దీన్ని క్లెయిమ్ చేసుకోండి. ఇంకొకటి, నేను ఈరోజు పెండిలంలో మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలనుకున్నానండి. మీ మనసులో మీరు ఏదైనా క్వశ్చన్ అనుకోండి, ఎస్ are no చెప్తాను, ఎస్ are no వస్తుంది. మీ మనసులో మీరు ఏదైనా క్వశ్చన్ అనుకోండి. ప్లీజ్ యూనివర్స్, మా వీవర్స్ యొక్క క్వశ్చన్కి సరైన సమాధానం ఇవ్వండి ప్లీజ్. మీ మనసులో ఒక క్వశ్చన్ అనుకోండి, దానికి ఎస్ are no ఏ సమాధానం వస్తుందో చూడండి. ఓకే, మీ కోరిక చాలా బలమైందండి. చూడండి, రీడింగ్ ఎంత పాజిటివ్ వచ్చిందో, పెండిలం కూడా అంత పాజిటివ్గా వచ్చింది. మీరు అనుకున్న క్వశ్చన్కి ఆన్సర్ ఎస్ అండి. మీరేం కోరుకున్నారో కానీ మీ కోరిక నెరవేరుతుంది. మీ కోరికకు ఆన్సర్ ఎస్. Thank you అండి. Thank you, thank you, thank you so much.